హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీకు government jobs and daily update న్యూస్తో మనకి ఇవాళ ఏపీ ప్రభుత్వం సంబంధించి మరొక న్యూస్ రావడం జరిగింది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా దినోత్సవ సందర్భంగా అనగా ఎనిమిదో తారీఖు అనగా ఒక శుభవార్త చెప్పింది. అది ఉచిత కుట్టు మిషన్ అనేది ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మరొక అవకాశం ఏంటంటే టైలరింగ్ టైలరింగ్ శిక్షణ టైలరింగ్ శిక్షణ ప్రారంభిస్తుండగా తాజాగా మరో తాజాగా మరో కానుక అందించేందుకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన నగరాల్లో మహిళా రైడర్లను సేవలు ప్రారంభించాలని నిర్ణయించిన సంగతి తెలిసింది. ఈ పథకానికి సంబంధించి మహిళా రైడర్లు ప్రభుత్వం శనివారం మహిళా దినోత్సవం సందర్భంగా ఈ బైకులు, ఆటోలు అందించింది. ఏపీ ప్రభుత్వం శుక్రవారం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లాలోని ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్నారు. మార్కాపురంలో నిర్వహించే సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ జిల్లాకు చెందిన ఆ జిల్లాకు చెందిన మహిళా రైడర్లను ఒక పది మంది ఆ రైడర్లకు పది బైకులు, పది ఆటోలు పంపిణీ చేస్తారు. అలాగే జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి ఎంపిక చేసిన స్వయం సంఘాలు స్వయం సంఘాలు స్వయం సంఘాలు సభ్యులకు అందజేస్తారు. ముందుగా ప్రయోగాత్మకంగా ఎనిమిది నగరాల్లో, అంటే ఓవరాల్గా మన ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది నగరాల్లో వెయ్యి వాహనాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అలాగే మిగిలిన నగరాలైన విశాఖపట్నం, విజయవాడ నాలుగు వందల చొప్పున ఎనిమిది వందల బైకులు, ఆటోలు అందిస్తారు. ఓకే అండి, అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఏ నగరాల్లో ఏ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ వారికి అందజేస్తారు, అది ఎప్పటి నుండి వస్తుందో చెప్పడం జరిగింది. అలాగే ఇక మిగిలిన బైకులు, ఆటోలను ఆ మిగిలిన అంటే మిగిలిన ఆటోలు, బైకులను ఈ బైకులు, ఎలక్ట్రికల్ బైకులు నెల్లూరు, గుంటూరులో యాభై చొప్పున మొత్తం అందిస్తారు. ఈ నగరాల్లో ఒక యాభై, ఈ నగరంలో యాభైలో మొత్తం యాభై. అలాగే కాకినాడ, రాజమహేంద్రవరం, కర్నూలు, తిరుపతి నాలుగు జిల్లాల్లో కలిపి ఇరవై ఐదు చొప్పున మొత్తం వంద వాహనాలను పంపించేస్తారు. ఈ వాహనాలను అద్దెకు నడిపేందుకు ర్యాపిడో సంస్థతో ఏపీ ప్రభుత్వం ఇప్పటికీ ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరి సేవలు ఎప్పటి నుండి అందుబాటులో వస్తాయనేది క్లారిటీ రావాల్సి ఉంది. సో దీనికి ముఖ్యంగా ఏమి కావాలంటే ఏపీ ఏపీ ప్రభుత్వ మహిళా సంఘాలకు సభ్యుల్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి ఈ వాహనాలు అందిస్తుంది. ఎవరికంటే వారికి కాదండి, అక్కడ డ్వాక్రా మహిళా సంఘాలు ఉన్నా కానీ ఎవరికైనా కానీ ఒక ఎంపిక చేస్తారు. ఎంపిక చేసిన వారిలో ఖచ్చితంగా మహిళా డ్రైవింగ్ డ్రైవింగ్ అనేది లైసెన్స్ ఉన్నవారికి వాహనాలు అందజేస్తారని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వం రాజమహేంద్రవరం, కాకినాడలో చెరో ఇరవై ఐదు చొప్పున వీరికి ఏ బైక్ అందిస్తారంటే వీరికి Hero Vido V two plus Hero Vido two V two plus బైకులు అనేది అందిస్తారు. దీని ఖరీదు లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కాగా దీంట్లో లబ్ధిదారులకు ఏ డౌన్ పేమెంట్ చెల్లించాల్సిన అవసరం లేకుండానే పూర్తిగా రుణ సదుపాయంతో వాహనాలు పొందొచ్చని ఏపీ ప్రభుత్వం మహిళ కోసం తీసుకు తీసుకొస్తున్న ఒక శక్తి యాప్ను కూడా ఈ వాహనాలకు అంది అనుసంధానం చేస్తున్నారు. అలాగే నెలకు వీరికి ఐదు వందలు ఇన్స్టాల్మెంట్ డౌన్ ఇన్స్టాల్మెంట్ చొప్పున పది నెలల వరకు ర్యాపిడో సంస్థకు చెల్లించేందుకు ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇస్తారు. అంటే ఏంటంటే ఐదు వందలు ఇన్స్టాల్మెంట్ చొప్పున ముందుగానే కట్టుకోవడానికి ఇన్స్టాల్మెంట్ అంటే మంత్లీ మంత్లీ పది నెలల వరకు ర్యాపిడో సంస్థకు చెల్లించేందుకు ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇస్తారు. ఈ పథకం లబ్ధిదారులకు పద్దెనిమిది బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తారు. పద్దెనిమిది బ్యాంకుల ద్వారా మహిళలకు ఈ బైకులు అలాగే ఎలక్ట్రికల్ ఆటోలకు సంబంధించి పద్దెనిమిది బ్యాంకుల రుణ రుణ సదుపాయాలు అందిస్తారు. అలాగే చూసుకున్నైతే దీనికి ఏపీ ప్రభుత్వం మహిళలకు అవసరాన్ని బట్టి అవసరాల భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ కీలక నిర్ణయం తీసుకుంది. అందుకే మహిళా రైడర్లను అందుబాటులోకి తీసుకొస్తుంది. ర్యాపిడో సంస్థతో ఈ వాహనాలు అనుసంధానం ఒప్పందం చేసుకుని జరిగింది. అలాగే ర్యాపిడోతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఈ వాహనాలు నడిపేవారు మొదటి మూడు నెలలకు ఆ సంస్థకు ప్లాట్ఫామ్ ఛార్జీ చెల్లించక్కర్లేదు అంటున్నారు. ఓకే, అంటే ముందుగా మూడు నెలల వరకు ఎటువంటి ప్లాట్ఫామ్ ఛార్జీలు అంటే లింక్ అయినప్పుడు ఎటువంటి ఛార్జీని తీసుకోవడం అవసరం లేదని అక్కడ మెన్షన్ చేశారు. ఈ నిర్ణయం ద్వారా మహిళలకు ఉపాధి కోసం లభిస్తుందని భావిస్తున్నారు. అంటే ఉపాధి అవకాశం లభిస్తుందని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మనం చూసుకుని ఇదిగో మహిళా రైడర్లకు రేపు ఆటోలు బైకులు పంపిణీ. ఎక్కడంటే ప్రకాశం జిల్లాలోని మార్కాపురం జిల్లా ప్రకాశం జిల్లాలో మార్కాపురం డివిజన్లోని అక్కడ బైకులు టెన్ పది మందికి పది బైకులు పది ఆటోలు అనేది ప్రొవైడ్ చేస్తారు మహిళా రైడర్లకి. అలాగే మనం చూసుకున్నైతే కుట్టు మిషన్ గురించి, కుట్టు మిషన్లు ఎంతమంది ఎంతమందికి ఇస్తారు అనేది రేపే అంటే రెండు ఒకేసారి రెండు ఒకేసారి నిర్వహిస్తున్నట్టు మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మహిళలకు కుట్టు మిషను కుట్టు మిషన్ ఉచితంగా శిక్షణతో పాటు మిషన్లు అందిస్తున్నట్టు బీసీ మరియు ఈడబ్ల్యూసీ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. దీంట్లో ఎవరు అర్హులు అంటే బీసీ, కమ్మ, కాపు, రెడ్డి మరియు క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఈబీసీ వర్గాలకు చెందిన మహిళలకు ఉపాధి కల్పనకు గాను ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పురస్కరించిన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ నెల ఎనిమిది నుంచి శిక్షణ ప్రారంభిస్తున్నారని పేర్కొన్నారు. అన్ని నియోజకవర్గాలు అంటే ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా. దీంట్లో లబ్ధిదారులకు వీలుగా నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు శిక్షణ ఉంటున్నారు. తొలి విడతగా నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీలకు, అలాగే యాభై ఆరు వేల ఏడు వందల ఎనిమిది మంది ఈడబ్ల్యూసీ వర్గాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్ అందిస్తున్నామని వివరించారు. ఇందుకోసం ప్రభుత్వం రెండు వందల యాభై ఐదు కోట్లు వెచ్చిస్తుందని చెప్పారు. ఇదండి ఇలా కంప్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ బైకులు, ఎలక్ట్రికల్ వాహనాలు, కుట్టు మిషన్ సంబంధించి ఎంత ఎంత బడ్జెట్ ప్రొవైడ్ చేశారో కూడా చెప్పడం జరిగింది. సో మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చేయండి. మరొక అప్డేట్స్తో ఇంకా డైలీ రావడం జరుగుతుంటుంది. ఓకే అండి, జెన్యూన్ న్యూస్తో వస్తున్నాము. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్తో మీ ముందుకి మరొక వీడియోలో రావడం జరుగుతుంది. ఇదండి ఓవరాల్గా. అంటే దీనికి లేని వాళ్ళు, I mean దీంట్లో దీంట్లో బా భాగస్వామ్యం కా కావాలనుకున్న వాళ్ళు త్వరగా లైసెన్స్ ఉన్నవారైతే అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీది చూసుకొని త్వరగా ప్రొవైడ్ చేస్తారు. ఇదండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ మహిళా దినోత్సవం సందర్భంగా. రేపు అనగా శనివారము మన మార్క్ ప్రకాశం జిల్లా మార్కాపురంలో కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్నారు. సో దానికి సంబంధించి ఇవాళ మీ ముందుకి తీసుకురావడం జరిగింది. ఓకే అండి, thank you అండి. Please subscribe my channel and share your friends. Have a nice day.